హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా శివరాత్రికి అయితే fruits అయితే చాలా మిగిలిపోయినాయి, ఖరాబ్ అయిపోతున్నాయని Fruit salad అనేది చేస్తున్నాను ఈరోజు. ఇంకా హాఫ్ లీటరు పైనే పాలు తీసుకొని బాగా మరగబెట్టుకున్నాను. చూడండి పొయ్యి మీద ఎలా మరుగుతుంది. ఇంకా fruits అనేది కట్ చేసుకున్నాను, ఉన్న ఫ్రూట్స్తోనే చేస్తున్నాను. మస్క్ మిలాను, అలాగే banana, orange, జామకాయ, అలాగే apple కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను ఇవంతా. ఇంకా దీనికి స్వీట్కి సరిపడంత చక్కెర అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే చక్కెర తీసుకోండి, లేదంటే బెల్లం తీసుకోండి. నేనైతే బెల్లం లేదు కాబట్టి చక్కెర తీసుకున్నాను. ఇంకా కస్టర్డ్ పౌడరు ఒక త్రీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను సైడ్కి. మీరు వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు. ఇగో apple కూడా ఒక టూ యాపిల్స్ సన్నగా పీసెస్లా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలా fruits మిగిలిపోతే సలాడ్ అనేది చేస్తారా, లేదంటే ఫ్రూట్సే తింటారా? నేనైతే అసలు ఫ్రూట్సే ఉంటే చాలా ఉంటే మార్నింగ్ ఈవినింగు ఫ్రూట్సే తింటాను. కానీ నేను బయట వెళ్ళడం వల్ల fruits తినలేకపోయాను. అందుకే ఈరోజు Fruit salad అనేది చేస్తున్నాను. ఇంకా పాలైతే వేడైపోయినాయి కాబట్టి ఇంకా దీంట్లో కస్టర్డ్ పౌడరు milk లో అయితే యాడ్ చేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకో చూడండి ఈ విధంగా చిక్క కొద్దిగా అంత చిక్కగా అనేది కావాలి. ఇంకో ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా మనం చక్కెర అయితే వేసుకుంటున్నాం. చూడండి ఇలా చక్కెర వేసుకున్నాక చక్కెర మొత్తం కరగనివ్వాలి. చక్కెర అంతా కరిగిన తర్వాత ఇంకా పక్కన దింపేసి పెట్టేసుకోవాలి. ఇది చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారని ఇచ్చిన తర్వాత ఇంకా దీంట్లో అయితే మనము fruits అనేది మొత్తం కలిపేసుకోవడమే. చూడండి చిక్కగా మొత్తం చిక్కబడింది కదా. చిక్కబడిన తర్వాత పక్క పెట్టుకుని చల్లారిన తర్వాత fruits అనేది మొత్తం దీంట్లో వేసేసుకొని fruits కూడా కలిపేసుకొని ఇంకా దీంట్లో ఈ milk అనేది ఫ్రూట్స్లో కలిపేసుకున్న తర్వాత ఇది అనేది మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొద్దిగంత చల్లగా అయినప్పుడు తాగితే ఆ టేస్ట్ వేరు. Yummy yummy sweet sweet and custard taste అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. బెల్లంతో వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే ఇంకోలా ఉంటుంది అనమాట. నేనైతే ఈరోజు sugar తో వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు కూడా మీ ఇంట్లో fruits ఉంటే ఇలానే చేస్తారా, లేదు అంటే ఇంకేమన్నా చేస్తారా, జ్యూస్లో వేస్తారా, సలాడ్ చేస్తారా, లేదంటే fruits కట్ చేసుకొని తింటారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో చెప్తే నేను అలాంటి వీడియోస్ చేస్తాను. ఇంకా ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లగా అయిన తర్వాత ఇంకా ఈ సమ్మర్లో అయితే హ్యాపీగా చల్ల చల్లగా మంచిగా తినొచ్చు అన్నమాట.